అందరికీ నమస్తే అండి. Welcome to our channel digital Rachabanda. కాదేది కవిత అనర్హం అన్నట్లుగా ప్రస్తుతం కలియుగంలో, ఈ కలియుగంలో అందరికీ నమస్తే అండి. Welcome to our channel digital Rachabanda. కాదేది కవితకు అనర్హం అన్నట్లుగా ఈ కలియుగంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఏమాత్రం కూడా అనర్హం కాదు, అడ్డు కాదు అన్నట్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ నాయకులు వ్యవహరిస్తూ ఉన్నారు. ఒకరి మీద ఒకరు తమ రాజకీయ పబ్బం గడుపుకోవడానికి విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి పేరు మీద, తిరుమల సన్నిధి మీద ఒకరికొకరు రాజకీయంగా విమర్శలు చేసుకుంటూ తిట్టుకుంటూ రాజకీయ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. అలాగే హిందూ భక్తుల్ని కూడా రెండు వర్గాలుగా విభజించేశారు. ఈ విధంగా వాళ్ళు స్వలాభం కోసం, వారి యొక్క రాజకీయ స్వలాభం కోసం విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటూ హిందూ భక్తులను కూడా రెండు వర్గాలుగా విభజించేశారు రాజకీయ పార్టీ నాయకులు. గతంలో అధికారంలో ఉన్నటువంటి పాలకులు తప్పు చేశారు, హిందూ పవిత్రతను దెబ్బతీశారంటూ ఇప్పటి పాలకులు విమర్శ చేస్తూ ఉంటే, గతంలో అధికారంలో ఉండి దిగిపోయినటువంటి రాజకీయ నాయకులు ఇదిగో ఇప్పుడు ఈ రాజకీయ ఈ ఇప్పుడు ఈ పాలకుల వల్లనే హిందూ పవిత్రత దెబ్బతింటుంది అంటూ కూడా అధికారం లేనటువంటి రాజకీయ నాయకులు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఒక్కసారి ఈ రాజకీయ పార్టీ నాయకులు చేసుకునేటువంటి విమర్శలు ప్రతి విమర్శలు వారు కనీసం స్పృహ ఆలోచన లేకోకుండా మనం చేస్తున్నటువంటి ఈ ఆరోపణ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పేరు మీద చేస్తూ ఉన్నాం. కోట్లాది మంది భక్తులు విశ్వాసంతో ముడిపోయినటువంటి పవిత్ర క్షేత్రం మీద, సన్నిధి మీద మనం విమర్శలు చేసుకుంటా ఉన్నాం, తిట్టుకుంటా ఉన్నాం అనేటువంటి కనీసం జ్ఞాన జ్ఞానం స్పృహ అనేది, భయం అనేది ఏమాత్రం కూడా లేకోకుండా తమ రాజకీయం కోసం ఒకరికొకరు విమర్శించుకుంటా ఉన్నారు. గత పాలకులు విమర్శిస్తా ఉన్నారు, ఇప్పటి పాలకులు కూడా తమ స్వలాభం కోసం వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని అడ్డంగా రాజకీయాలు చేసుకుంటా ఉన్నారు. అదేమంటే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు, దోషులను ఆయనే శిక్షించుకుంటాడు అంటూ కూడా వెంకటేశ్వర స్వామికే వదిలేస్తా ఉన్నారు. ఆయన మీద వస్తున్నటువంటి ఆయన మీద పడినటువంటి ఆయన ఆయన ఆలయానికి సంబంధించి వచ్చినటువంటి మచ్చకి సంబంధించో లేదా తప్పులకి సంబంధించో దేవుడే చూసుకుంటాడు అని చివరాఖరికి కలియుగ దైవాన్ని న్యాయ నిర్ణేతగా వదిలేశారు.
కరెక్ట్గా గడిచినటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి పేరు వినిపిస్తూ ఉంది. ఆయన పేరు మీద రాజకీయ పార్టీలు ఒకరికొకరు విమర్శించుకుంటా ఉన్నారు. వీటన్నిటిని కూడా గమనిస్తా ఉన్నారు హిందూ భక్తులంతా కూడా. ఇప్పటికీ ఈ రాజకీయ పార్టీ నాయకులు చేసుకుంటున్నటువంటి విమర్శలు, ప్రతి విమర్శల మీద హిందూ భక్తులంతా కూడా ఈర్ష్యపడతా ఉన్నారు, కోపం తెచ్చుకుంటా ఉన్నారు. కోట్లాది మంది మా కోట్లాది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందూ మనోభావాలను మనం దెబ్బతీస్తున్నాం అనేటువంటి కనీస స్పృహ లేకుండా ఈ రాజకీయ పార్టీ నాయకులు ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటూ హిందూ మతానికి మచ్చ తెస్తా ఉన్నారు అని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా కూడా ఆలోచన చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ తప్పు చేసినటువంటి వ్యక్తుల్ని ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పాలకులు శిక్షించే విధంగా చర్యలు తీసుకోకుండా ఆరోపణలు చేసేందుకే సరిపెడతా ఉన్నారు. ఆ తర్వాత ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పాలకులు మీరు వచ్చాకే ఆలయ పవిత్రత దెబ్బతింది అంటూ కొన్ని విషయాలను చూపిస్తూ వాళ్ళు కూడా ఇప్పటి అధికారంలో ఉన్నటువంటి పాలకులను దోషులుగా ప్రజల ముందు చూపించేటువంటి ప్రయత్నం చేయకోకుండా అప్పటికప్పుడు తమ రాజకీయ పబ్బం కోసం తమకు రాజకీయంగా మైలేజ్ రావడానికి ఉపయోగించుకుంటా ఉన్నారు అనేటువంటి విషయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ స్థానంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా సంవత్సరం క్రితం హిందూ తిరుపతిలో ఇచ్చేటువంటి లడ్డూని గత పాలకులు యానిమల్ ఫ్యాట్ కలిపారు, జంతువులు కొలు కొవ్వు కలిపారని విమర్శించారు తొలిగా. అప్పటి నుంచి మొదలుకొని ఇప్పటి వరకు తాజాగా పరకామణిలో భక్తులు హుండీలో వేసేటువంటి కానుకలను గత పాలకులు దోచుకున్నారంటూ కూడా మరొక ఆరోపణ అయితే అధికార పార్టీ పాలకులు తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పాలకులు తప్పులను ఎత్తి చూపుతా ఉన్నారు, లేదా కొన్ని అంశాలను బయట పెడతా ఉన్నారు, కానీ దానికి సంబంధించిన బలమైన ఆధారాలు ఇవిగో అంటూ కూడా ప్రజల ముందు ఉంచలేకపోతా ఉన్నారు. గత పాలకుల్ని దోషులుగా చూపించలేకపోతా ఉన్నారు. వాటిని చూపించి న్యాయస్థానాలకు వెళ్ళి వారికి శిక్ష పడే విధంగా ఏమాత్రం కూడా ప్రయత్నం చేయట్లేదు. అప్పటికప్పుడు రాజకీయంగా విమర్శ చేసేందుకు, అప్పటికప్పుడు రాజకీయంగా పబ్బం గడుపుకునేందుకు ఇంకొక అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి ఏమో ఏకంగా పోవే కలిపారంటూ కూడా హిందువుల మనోభావాలను దెబ్బతీయడం జరిగింది ఘోరంగా. ఖచ్చితంగా హిందువులు ఎటువంటి డౌట్ లేదు. హిందువుల తిరుమల ఇచ్చేటువంటి లడ్డూలో గత పాలకులు కలిపారు, అలాగే ఆ కలిపినటువంటి లడ్డూల్ని అయోధ్య రామాలయానికి కూడా పంపారు అంటూ కూడా ఒక అధికారుల పాలకుడు హిందువుల మనోభావాలను అయితే దెబ్బతీయడం జరిగింది. దానికి సంబంధించి ఆయన ఆరోపణలు చేశారు. దానికి సంబంధించినటువంటి ఆధారం ఏమైనా చూపించారా అంటే అది లేదు. ఆయన ఏమైనా న్యాయస్థానాలకు వెళ్ళి తప్పు చేసినటువంటి దోషుల్ని శిక్షించారంటే అది కూడా లేదు. చేతులు దులిపేసుకున్నారు. అదేమంటే దేవుడే చూసుకుంటాడులే అంటూ ఆయన పేరు మీద జరుగుతున్నటువంటి రాజకీయానికి చివరాఖరికి రాజకీయ నిర్ణేతగా శ్రీ వెంకటేశ్వర స్వామిని నిలబెట్టేశారు ఈ రెండు రాజకీయ పార్టీల మధ్యలో. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఈ రెండు రాజకీయ పార్టీలు, రెండు రాజకీయ పార్టీ నాయకులు బాధ్యత మరిచారు అనేటువంటి విషయం స్పష్టంగా తెలుస్తూ ఉంది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణం ఈ కలియుగంలో ఏ ప్రాంతానికి ఎవరికి కూడా దక్కనటువంటి గౌరవం మనకు దక్కి కలియుగ దైవంగా వెంకటేశ్వర స్వామి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొలువై ఉన్నాడు అనేటువంటి బాధ్యత మరిచారు. అలాగే కోట్లాది మంది భక్తులను, కోట్లాది మంది హిందువులను జాగృతం చేసేటువంటి లేదా ఏకం చేసేటువంటి దేవుడు, ఆరాధ్య దైవమైనటువంటి శ్రీవారి మీద మనం ఒకరినొకరు తిట్టుకోవడం భావ్యం కాదు అనేటువంటి కనీస స్పృహ కూడా మరిచారు. నేను చెప్పేటువంటి ఈ మాటలు నిజమో కాదో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి. గత పాలకులు కానివ్వండి, ఇప్పటి పాలకులు కానివ్వండి, వెంకటేశ్వర స్వామిని రాజకీయం కోసం ఉపయోగించుకుంటా ఉన్నారా లేదా, తమ రాజకీయ స్వలాభం కోసం వెంకటేశ్వర స్వామి పేరు మీద ఒకరినొకరు తిట్టుకుంటా ఉన్నారా లేదా అనేది చెప్పండి. వీరిద్దరి మధ్యన హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నాయా లేదో కూడా మీరే చెప్పాలి. గత పాలకులు తప్పు చేశారని ఇప్పటి పాలకులు చెప్పి ఆధారాలు చూపించుకోకుండా న్యాయస్థానం చూసుకుంటుందిలే, లేకపోతే వెంకటేశ్వర స్వామి చూసుకుంటారులే అంటూ చేతులు దులుపుకుంటా ఉన్నారు. మరి గత పాలకులేమో మీరు అధికారంలోకి వచ్చాకే ఆలయ పవిత్రత దెబ్బతింటా ఉంది, హిందువుల మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి అంటూ కొన్ని అంశాలు చూపించి ఇప్పటి పాలకులు వారిని కూడా దోషిగా చూపించేటువంటి ప్రయత్నం ఏమాత్రం కూడా చేయట్లేదు. ఒక ఎలిగేషన్ తీసుకొస్తా ఉన్నారు, ఒక విమర్శ తీసుకొస్తా ఉన్నారు. నాలుగు రోజులు ఐదు రోజులు దాని మీద చర్చ జరిగే విధంగా, హిందువుల్లో కలత వచ్చే విధంగా, హిందువుల్లో భయం వచ్చే విధంగా, హిందూ మతానికి మచ్చ తెచ్చే విధంగా వ్యవహరించి ఎవరికి వారే తమ యొక్క పబ్బాన్ని గప్పుకుంటా ఉన్నారు. ఆ తర్వాత హిందువులనేమో ఎవరికి వాళ్ళే సపరేట్గా నువ్వు మమ్మల్ని మాకు సపోర్ట్గా ఉండే హిందువులు మా పక్క రావాలని, మా సపోర్ట్గా ఉండేటువంటి హిందువులు ఈ పక్క రావాలంటూ కూడా రెండు రాజకీయ పార్టీలు కూడా హిందూ భక్తుల్ని రెండు వర్గాలుగా చీల్చేశారు. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే కలియుగ దైవం అనేటువంటి ఏమాత్రం భయం భక్తి లేకోకుండా రాజకీయ పార్టీలు వెంకటేశ్వర స్వామిని రాజకీయం కోసం ఉపయోగించుకుంటా ఉన్నాయి. ఇప్పటికైనా సరే కనీసం బాధ్యత భయం తెచ్చుకుని వెంకటేశ్వర స్వామిని రాబోయేటువంటి భవిష్యత్ కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోకి లాక్కోకుండా ఉంటే చాలా మంచిది. లేదా ఆయన యొక్క ఆగ్రహానికి అందరం కూడా గురికాక తప్పదు. ఇప్పటికే ఆయన కొన్ని సంకేతాలు అయితే పంపించడం జరిగింది.
ఇక్కడ గత పాలకులు తప్పు చేశారని ఇప్పటి పాలకులు, ఇప్పటి పాలకులు చేశారు తప్పు చేశారని గత పాలకులు చెప్పి చేతులు దులుపుకుంటున్నారు తప్ప నిజమైనటువంటి దోషులకి శిక్ష పడట్లేదు. శిక్షించాల్సినటువంటి దైవం మౌనంగా ఉంది అని భావిస్తే కనుక దాని యొక్క పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. వాటిని అనుభవించాల్సింది ప్రజలే. పాలకులు చాలా జాగ్రత్త, వాళ్ళైతే చాలా బాగానే ఉంటారు, కానీ వాటిని అనుభవించేది లేదా వాటి యొక్క భారం పడేది మన మీద, హిందూ భక్తుల మీద పడేది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఆ తర్వాత దేవుడే మిమ్మల్ని శిక్షిస్తారులని వీళ్ళు ఒకరినొకరు తిట్టుకుంటే కనుక ఈ ఆరోపణలను, ఈ రాజకీయాన్ని చూస్తున్నటువంటి ఈ హిందువుల హిందూ భక్తులంత మూర్ఖులు ఇంకెవరు కూడా ఉండరు. నేను చెప్పినటువంటి మాటల వల్ల మనోభావాలు దెబ్బతింటే కనుక నన్ను క్షమించండి. మనం మనల్ని మూర్ఖులుగా చేసి వీళ్ళు రాజకీయంగా పబ్బం గడుపుకుంటా ఉన్నారు. ఇది అందరూ కూడా గమనించాలి. మూడు వందల అరవై గడిచినటువంటి మూడు వందల అరవై ఐదు రోజుల నుంచి స్టిల్ ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రతిరోజు ప్రతి ఎక్కడో ఒక చోట కూడా వెంకటేశ్వర స్వామి పేరు మీద రాజకీయం నడుస్తూ ఉంది, విమర్శలు చేసుకుంటా ఉన్నారు. బాధ్యత మరిచినటువంటి వ్యక్తులు రాజకీయం కోసమే ఈయన్ని ఉపయోగించుకుంటా ఉన్నారు. అలాగే హిందూ మతానికి మచ్చ కలిగించే విధంగా రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉన్నా, విమర్శలు చేసుకుంటా ఉన్నా కూడా కొంతమంది పెద్దలు ఏమాత్రం కూడా నోరు మెదపట్లేదు, మౌనం వహిస్తూ ఉన్నారు. ఇది ఏమాత్రం కూడా తప్పు, ఏమాత్రం కూడా మంచిది కాదు హిందూ మతానికి కానీ, భక్తులకి కానీ, భక్తుల మనోభావాలకి కానీ అని చెప్పాల్సినటువంటి, దండించాల్సినటువంటి పెద్దలు, పండితులు కూడా మౌనం వహిస్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే అందరూ మౌనం వహించ మౌనం వీడాలని నా అభిప్రాయం. రాజకీయ పార్టీలు కూడా దేవుడి పేరు మీద రాజకీయం మానుకుంటే చాలా మంచిది. మీరు చేసినటువంటి రాజకీయం వల్ల ప్రజల్లో అసహ్యం వేస్తూ ఉంది. హిందువుల్లో పెద్ద ఎత్తున కూడా హిందూ మతానికి సంబంధించి ఒక భయం అనేది ఏర్పడిపోయింది. Thank you.